నమస్తే. మన దేశం గురించి మాట్లాడాలంటే మనది వ్యవసాయ ఆధారిత దేశం. వ్యవసాయమే మన దేశానికి వెన్నుముక. ఆ తర్వాతి స్థానం వచ్చేసరికి కళాకారులు, చేతి వృత్తులు. మరి ఆ కళాకారులు, చేతి వృత్తుల పరిస్థితి ఎలా ఉంది? చాలా మంది దీనస్థితిలో ఉన్నామంటూ మొరపెట్టుకుంటున్నారు, సరైన గుర్తింపు రావట్లేదని మొరపెట్టుకుంటున్నారు. వీటితో పాటు సమకాలీన అంశాల గురించి కూడా మాట్లాడదాం. మనతో పాటు జాతీయ సంగీత కళాకారుల సంఘం జాతీయ అధ్యక్షులు LV chennarao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్తే. అంటే ఈ రోజు గురించి మాట్లాడుకుంటే vaikunta ekadasi చాలా మంచి రోజు అని హిందువులంతా భావిస్తూ ఉంటారు. సో దీని గురించి బ్రీఫ్గా ఏం చెప్తారు?
ముందు మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ కూడా mukkoti ekadasi శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ జాతీయ అధ్యక్షులు LV chennarao, సంగీత కళాకారుల సంఘం. ఈనాడు ఈ vaikunta ekadasi పర్వదినమున మనం హిందూ ధర్మం చూసినట్టయితే కొన్ని ఒక పదిహేను పదహారు సంవత్సరాలకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అంశానికి వస్తే, ప్రతి టెంపుల్లో ఇవాళ చిక్కడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవటం జరిగింది. అక్కడ జనం ఎంత కోలాకోలంగా నైటు ఒకటి తెల్లవారుజామున వన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయింది లిబర్టీ టీటీడీ కళ్యాణ స్వామివారి టెంపుల్లో. ఈ విధంగా ప్రతి టెంపుల్ ప్రతి టెంపులు ప్రతి ఒక్క హిందూ ధర్మాన్ని ఉత్తేజపరిచినట్టు, హిందీ హిందూ ధర్మ సార్వభౌమాన్ని ముందుకు తీసుకుపోతున్నట్టు, ఈ యొక్క హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని చాటుకుంటూ ఆ దైవ చింతనలో నిమగ్నమైనటువంటి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరే కాకుండా ఇంత గొప్పగా తీసుకొచ్చినటువంటి మన దేశ నాయకత్వానికి కూడా చాలా గర్వంగా ఉందని చెప్పుకుంటూ నేను అందులో ఉంటున్నందుకు భారతదేశంలో దేశ నాయకుడు అంటే యథా రాజా తదా ప్రజ అని, రాజు ఏ విధంగా ఉంటాడో ప్రజలు కూడా ఆ విధంగా ఉంటారు అనేటువంటిది ఇది వాస్తవం అది.
అంటే ఈ క్రెడిట్ అంతా దేశ నాయకులదేనా?
కాబట్టి ఈనాడు మోడీ గారికి కానీ మన రాష్ట్ర దేశ ప్రధానికి, రాష్ట్ర ప్రధా రాష్ట్ర మంత్రులకి, రాష్ట్ర పరిపాలకు నాయకులందరికీ కూడా తొలి ఏకాదశి, vaikunta ekadasi శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.